కూడా చేరుకుంటే మనతో మాట్లాడడానికి రాజ్యసభ ఎంపీ మోపిదేవి వెంకటరమణ ఉన్నారు. సార్, ఇప్పటివరకు 3 సభలు నిర్వహించారు, 4వ సభ నిర్వహించారు. ఈ సభ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అసెంబ్లీ ఎన్నికల ప్రచారానికి ముందుకు వెళ్ళబోతుంది?
ఒకటి, సిద్ధం సభ ద్వారా రాష్ట్ర ప్రజల్లో, ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకుల్లో ఒక నూతన ఉత్తేజాన్ని తీసుకొచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి. భీమిలి సభ కావచ్చు, ఏలూరు కావచ్చు, రాప్తాడు కావచ్చు, ఒకదానికి ఒకదానికి పొంతన లేని విధంగా ప్రజాభిమానం వస్తూ వెల్లువెత్తుతున్న పరిస్థితులు. ఆ క్రమంలో ఆఖరి సభగా ఈ సిద్ధం నాలుగో సభని ఆంధ్ర రాష్ట్ర రాజకీయ చరిత్రలోనే ఒక సువర్ణాక్షరాలతో లిఖించబడే విధంగా అతి భారీ స్థాయిలో జనసమూహంతో జగనన్న అభిమానించేటటువంటి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొనేటువంటి సభగా గుర్తించబడుతుంది. ఆ దాదాపు వచ్చేసిన 2-3 రోజుల్లో ఎన్నికల కోడ్ కూడా వస్తుందని చెప్తున్న ప్రస్తుత పరిస్థితుల్లో రాష్ట్ర ప్రజానీకానికి ఒక దశ దిశ నిర్దేశించడానికి ఈ రోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాం.
అనంతపురం రాప్తా అంటే రాయలసీమ ప్రాంతాల్లో జరిగింది అక్కడ సభ. ఆ సభను ఛాలెంజ్ చేసే దిశగా అద్దంకిలో ఈ సభ ఉండబోతుందని ఈ ప్రాంత నేతగా మీరు చెప్పగలుగుతారా ధైర్యంగా, విశ్వాసంగా?
తప్పనిసరిగా మూడు సభలకు పూర్తి భిన్నంగా అత్యధికమైనటువంటి భారీ జనసమూహంతో సభ నిర్వహించబడుతుందన్న దాంట్లో ఎలాంటి సందేహం లేదు.
సిద్ధంగా ఉన్నామని చెప్తున్నారు. కానీ అదే సమయంలో టీడీపీ, జనసేనకు ఇప్పుడు కొత్తగా బీజేపీ కూడా చేరి వాళ్ళు కూడా సంసిద్ధం అంటున్నారు. ఏమన్నా భయము కనుక అట్లా మీ లోపల ఏమైనా కనిపిస్తుందా?
ఎవరికి మాకు భయమా? జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సైన్యానికి,
ఇదే కాంబినేషన్ 2014లో మిమ్మల్ని ఓడించింది, అది గుర్తు.
జగన్మోహన్ రెడ్డి గారి సైన్యానికి ఆయన నాయకత్వంలో పనిచేసేటటువంటి ఏ వ్యక్తికి కూడాను ఆ డిక్షనరీలో భయం అనేటువంటి పదానికి అర్థం లేనే లేదు. చంద్రబాబు నాయుడు గారు ఇవాళ కొత్తగా బీజేపీతోటో జనసేనతోటో పొత్తుకు వెళ్తున్నాడంటే పెద్ద ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఎందుకంటే ఆయన ఏ ఎలక్షన్లో కూడాను ఒంటరిగా ప్రజల ముందుకు వచ్చి ప్రజల తీర్పు కోరినటువంటి పరిస్థితులు లేనే లేవు. ప్రతి ఎలక్షన్ కూడాను తన అవసరాల కోసం అవసరం అనుకుంటే కాళ్ళు గడ్డాలు పట్టునైనా కానీ అపవిత్రమైనటువంటి అనైతికమైన కలయికలతోటి పొత్తులతో వెళ్ళటం అనేటువంటిది సర్వసాధారణం. ఇక ఆయన మిగిలింది ఎవరంటే ఈ KA Paul గారు ఒకరు మిగిలారు. బహుశా ఆయనతో కూడా పొత్తు పెట్టుకుంటే బాగుంటుందని చెప్పి నా పర్సనల్ అభిప్రాయం.
ఓకే, మొత్తం మీద కూటమి ప్రభావం తమ గెలుపు అవకాశాలపై ఉండాలన్న ధీమాను, విశ్వాసాన్ని మోపిదేవి వెంకటరమణ వ్యక్తం చేస్తున్నారు. కోటితో కలిసి రాఘవేంద్ర, NTV.